తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఖబర్దార్ టీఆర్ఎస్ గుండల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ టీఆర్ఎస్ గుండల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్
కదిలిందిర బీజేపీ, కదిలిందిర బీజేపీ,
ఖబర్దార్ ఖబర్దార్
బీజేపీ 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 భారత్ మాతా కీ జై జై మాతా,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. జై, భారత్ మాతా
జై జై మాతా,
భారత్ మాతా
జై జై మాతా,
భారత్ మాతా.
ఈరోజు ధర్మపురి అరవింద్ అన్నగారి ఇంటిపైన చేసిన దాడిని ఖండిస్తూ ఇల్లంతకుంట మండల కేంద్రంలో ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీ అరవింద్ గారు ఇంట్లో లేకున్నా కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న లేడీస్ను కూడా చూడకుండా ఇంటి మీద దాడి చేసి పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పోలీసులు ఈ అధికార పార్టీకి కొమ్ము కాస్తూ అక్కడ ఇంటి మీద దాడి చేస్తున్నా కూడా కనీసం చలనం లేకుండా చూస్తూ ఉన్నారు. దీన్ని నిరసిస్తూ ప్రతి మండల కేంద్రంలో వాస్తవానికి వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోతున్నామనే ధోరణితో ఈ ఇట్లాంటి దాడులు చేయడం జరుగుతుంది. ఎంపీ కవిత గారు వెంటనే ఈ దాడిని వారికి క్షమాపణ, అరవింద్ అన్న గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వారి నోటి దురదతో ఆమె ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు. ఆ యొక్క దాని పదజాలాన్ని వెనకకు తీసుకొని అరవింద్ అన్నకు క్షమాపణ చెప్పబోతే నిన్ను ప్రతి అడుగు ఈ తెలంగాణలో నువ్వు ఎక్కడ తిరిగినా ప్రతి అడుగు అడుగునా నిన్ను వెంబడిస్తూ నిన్ను నీకు నిరసనగా ఎక్కడికి కూడా తిరగనీయకుండా ఈ తెలంగాణ ప్రజలందరూ అడ్డుకుంటారు. ఎందుకంటే నువ్వు ఒక మహిళ అని చూడకుండా నువ్వు నోటికి ఎట్లా వస్తే అట్లా ఈరోజు మాట్లాడడం జరిగింది. అరవింద్ గారు అన్న ఏమన్నారో మీరు ఒకసారి వాళ్ళ యొక్క రికార్డు వింటే మీకు తెలుస్తుంది. ఆయన ఏమనుకున్నా కూడా నీ నోటి దురదతో నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు. ఖబర్దార్ కవిత, మీ అన్ మీ అయ్యా ముఖ్యమంత్రి కావచ్చు, అయినా కూడా నువ్వు ఇవాళ నీతి పలుకులు పలుకుతున్నావు, క్రమశిక్షణ గురించి మాట్లాడుతున్నావు. ఫస్ట్ నీ యొక్క నీతి, నీ యొక్క క్రమశిక్షణ అయింది, నువ్వు చేస్తున్న వ్యవహారం ఏందనేది నువ్వు గుర్తుంచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తెలంగాణ మహిళగా నువ్వు ఒక ఆడపడుచుగా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనేది యావత్ తెలంగాణ ప్రజలందరూ గుర్తు యావత్ ప్రజలను చూస్తున్నారు. దీనికి నిరసిస్తూ ఇల్లందకుంట మండల కేంద్రంలో దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది.